మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ రాజకీయాలు తెర వెనుక చాలా జరుగుతున్నట్టుగా తాజా పరిణామాలను బట్టి అర్థమవుతోంది. కానీ అది ఏమిటన్నది పూర్తిగా అర్థం కావాలంటే మాత్రం మరికొంత సమయం వేచి చూడక తప్పదు. ప్రజా దర్బార్ ప్రారంభిస్తారని చెప్పిన జగన్ రెడ్డి తెల్లవారక ముందే కాలు నొప్పికి మందులు కావాలని ప్రత్యేక ఫ్లైట్ బుక్ చేసుకుని బెంగళూరుకు వెళ్లిపోయారు. ఆయన అంత హడావిడిగా ఎందుకు వెళ్లిపోయారో వైసీపీ నేతలకు అర్థం కావటం లేదు. కాలు నొప్పి అన్నారు కానీ ఆయన ఎయిర్పోర్టులోకి చకచకా నడుస్తూ వెళ్లిపోయారు. ఈ సస్పెన్స్ ఇలా కొనసాగుతుండగానే టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీకి వెళుతున్నారు. ఆయన ఢిల్లీ పర్యటనలో అధికారిక పనుల కన్నా రాజకీయ అంశాలపైనే ఎక్కువగా చర్చిస్తారన్న ప్రచారం జరుగుతోంది. రాజకీయంగా టీడీపీ, బీజేపీ, జనసేన ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే రాజ్యసభ సభ్యుల్ని చేర్చుకోవాలంటే మిత్రపక్షాలతో కూడా సంప్రదింపులు జరపాల్సి ఉంటుంది. ఈ కోణంలోనే చంద్రబాబుతో చర్చించేందుకు అమిత్ షా కాల్ చేయడంతో ఆయన హడావిడిగా ఢిల్లీకి వెళ్లబోతున్నారని అంటున్నారు. ఈ విషయంలో చంద్రబాబు ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం చేయకపోవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం రాజ్యసభలో బీజేపీకి మెజారిటీ లేదు, ఎన్డీఏకు కూడా లేదు. అందుకే బీఆర్ఎస్, వైసీపీ రాజ్యసభ సభ్యుల్ని విలీనం చేసుకుంటే మెజారిటీ వస్తుందని గట్టిగా నమ్ముతున్నారు. ఒడిశాలో అధికారం కోల్పోయిన బీజేడీ ఇక మద్దతిచ్చేది లేదని ఖరాఖండిగా చెబుతోంది. దీంతో బీజేపీకి జాగ్రత్త పడాల్సిన అవసరం వచ్చింది. టీడీపీకి రాజ్యసభలో ఒక్క సభ్యుడు కూడా లేరు. ద్వైవార్షిక ఎన్నికలు వచ్చినప్పుడే మళ్లీ ఛాన్స్ వస్తోంది. ఈ పరిస్థితులను నిశితంగా గమనిస్తున్న జగన్ ఇప్పటికిప్పుడు ఏం చేయాలో అర్థం కాక నిర్వేదంలో ఉన్నారని చెబుతున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం బెంగళూరులో ఉన్న ఆయన ఇప్పటికిప్పుడు ఏపీకి మళ్లీ తిరిగి వచ్చే అవకాశం లేదు. బీజేపీ ఆపరేషన్ పూర్తయిన తర్వాతనే ఆయన తిరిగి వస్తారు. రాజకీయంగా పూర్తిగా పట్టుకోల్పోయిన జగన్ ఢిల్లీలోని బీజేపీ హైకమాండ్ ఏం చేసినా నోరు మెదిపే పరిస్థితి లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.